హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ మధ్యప్రదేశ్లోని చిత్తర్పూర్ జిల్లా గడా గ్రామంలో ఉంటున్న భాగేశ్వర్ ధామ్ మహారాజ్ ధీరేంద్ర కృష్ణ శాస్త్రి వీడియోలు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి భాగేశ్వర్ ధామ్ మహారాజ్కి భారతదేశంలోనే కాకుండా విదేశాల్లో కూడా అభిమానులు భక్తులు ఉన్నారు బాగేశ్వర ధాం మహారాజు పండిట్ ధీరేంద్ర కృష్ణ శాస్త్రి ఎవరో ఇప్పుడు తెలుసుకుందాం సో వీడియోని చేయకుండా ఎన్ ధామ్ మధ్యప్రదేశ్ లోని చతర్పూర్ జిల్లాలో ఉంది ఇది బాలాజీ ఆలయం ఈ ఆలయాన్ని సందర్శించడానికి దేశంలోని నలుమూల నుంచి భక్తులు వస్తూ ఉంటారు ఈ దేవాలయం సంవత్సరాల క్రితం నాటిదని చెప్తున్నారు ఈ ఆలయ పునరుద్ధరణ పంతొమ్మిది వందల ఎనభై ఆరులో జరిగింది శ్రీ బాలాజీ మహారాజ్ ఆలయం వెనుక ధీరేంద్ర కృష్ణ శాస్త్రి తాత సేతులాల్ గార్గ్ సన్యాసి బాబా సమాధి కూడా ఉందని చెబుతూ ఉంటారు ధీరేంద్ర గార్గే ప్రదేశంలో చాలాసార్లు భాగవత కథను నిర్వహించారు భక్తులు నెమ్మదిగా కార్యక్రమంలో పాలు పంచుకోవడం ప్రారంభించారు ఈ భాగేశ్వర్ ఆలయాన్ని భాగేశ్వర్ ధామ్ అని పిలవడం ప్రారంభమైంది ప్రస్తుతం పండిట్ ధీరేంద్ర కృష్ణ శాస్త్రి ఇక్కడ ఉంటున్నారు భాగేశ్వర్ ధామ్ మహారాజ్ ఆస్థానానికి రోజు వందలాది మంది వస్తారు ఒక భక్తులు తెలిపిన వివరాల ప్రకారం పండిట్ ధీరేంద్ర శాస్త్రి ఆస్థానానికి ఎవరైనా తెలియని వ్యక్తి వచ్చినా ధీరేంద్ర శాస్త్రి వారి పేర్లు కాగితంపై రాస్తారట వారి సమస్యలు అందుకు పరిష్కార మార్గాలను కూడా చెబుతారట ఇది ఎవరికి సాధ్యం కాదని ఆ భక్తులు అంటున్నారు ఈ నేపథ్యంలోనే విదేశాల నుంచి కూడా ఆయన అభిమానులు ఇక్కడికి వస్తూ ఉంటారట రాజును కలుసుకోవాలంటే చాలా మంది చాలా రోజులు వేచి ఉండాల్సి ఉంటుందని భక్తులు చెబుతారు అయితే ఉత్తర భారతంలో తన ప్ర అయితే ఉత్తర భారతంలో తన ప్రవచనాలతో ప్రకంపనలు రేపిన భాగేశ్వర్ బాబా ధీరేంద్ర శాస్త్రి లండన్లో సంచలన ప్రకటన చేశారు లండన్లో బాబా భాగేశ్వర్ బాబా కార్యక్రమానికి భారీగా భక్తులు తరలివచ్చారు లండన్లో ఉన్న కోహినూర్ డైమండ్ ను తీసుకురావడానికి అన్ని ప్రయత్నాలు చేస్తానని శపథం చేశాడు భాగేశ్వర్ బాబా ప్రవాస భారతీయులతో పాటు బ్రిటిష్ పౌరులు కూడా బాబా దర్బార్కు తరలివచ్చారు ఉత్తర భారతంలో ప్రత్యక్ష దైవంగా భావిస్తున్న ధీరేంద్ర శాస్త్రి ఆశీస్సులు తీసుకున్నారు లండన్లో రామ్ కథను వినిపించడానికి వెళ్లారు బాబా భాగేశ్వర్ బ్రిటిష్ ఉన్నతాధికారులు కూడా ఆయన ప్రవచనాలు వినడానికి చాలా ఆసక్తి చూపించారు సైమర్ అనే బ్రిటిష్ పౌరుడు కూడా ఎంతో ఆసక్తిగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నాడు ఈ కార్యక్రమంలో కోహినూర్ వజ్రంపై మాట్లాడారు బాబా భాగేశ్వర్ ఆయన ప్రవచనాలు వినడానికి వందలాది మంది జనం క్యూ కట్టారు వీడియో ఈ టాపిక్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి